వీడియో వచ్చేసరికి అయితే Kerala Stories 2 Go Beyond అనే మూవీకి సంబంధించిన trailer అయితే వచ్చేసింది భయ్. సో స్టార్టింగ్లోనే వీళ్ళు మెన్షన్ ఏం చేసారంటే బేస్డ్ ఆన్ ట్రూ ఈవెంట్స్ అని. నేను కూడా ఒకటి రెండు చెక్ చేసుకున్నాను. యా, ఒకటి రెండు వెరిఫై అయితే అయినాయి కొన్ని న్యూస్ ఆర్టికల్స్లో పాటు. కానీ దీంట్లో కొన్ని సీన్స్ అయితే యాక్చువల్గా ఉన్నాయని అయితే మెన్షన్ అయితే చేసారు. ఇక్కడ ఒకటి కేరళనే కాకుండా వేరే స్టేట్స్లో కూడా ఈ రిలీజియస్ కన్వర్జన్స్ మీద ప్రాపర్గా చూపించారు అనుకోవచ్చు భయ్. ఎట్లా ఇబ్బంది పెడతారు, ఎలా మ్యానిపులేట్ చేస్తారని. ఇక్కడ మీకు మధ్యప్రదేశ్ కూడా కొన్ని సీన్స్ అయితే బాగా చూపించారు అన్నమాట. కొన్ని సీన్స్ అవన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం భయ్ నేను ఒక మాట చెప్పుకోవాలి అంటే మాత్రము కొన్ని సీన్స్ ఎగ్జాక్యురేటెడ్గా అనిపించింది, కొంచెం ఎక్కువ చూపించారు అనిపించింది, కొన్ని ఏమో వ్యాలిడ్ పాయింట్స్ లాగా అనిపించింది. సో trailer 3 minutes 7 seconds ఏమో ఉంది, కానీ ఇక్కడ చూసుకుంటే మీకు లైక్ 1 minute కా నుంచి 1 minute దాకా బాగానే ఉంటుంది. 1 minute కా నుంచి ఆడవాళ్ళ మీద రిస్ట్రిక్షన్స్ ఏవైతే ఉన్నాయో స్టార్ట్ అయిపోతాయి. ఎవరు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ మీద మా ఇస్లాంలో ఎట్లుండదు, మ్యూజిక్ అవి షార్ట్స్ అవి చేయొద్దు అనేసి అయితే ఒకడు ఫోన్ తీసుకొచ్చి కొట్టేస్తాడు, హరాస్మెంట్స్ అవుతుంటాయి. నేను లిబరల్ అనుకున్నా, నువ్వు లిబరల్ కాదా అనేసి అది ఇది అంటాడు. సో కొన్ని ఇన్కంప్లీట్ డైలాగ్స్ ఏవైతున్నాయో ఉన్నాయి పోయి. సో ఏంది కథ, ఏంది ఏం జరుగుతుంది, లాస్ట్కి ఏమైందనే దానికి మాత్రము మీరు మూవీ చూసినాకనే ఫైనల్గా చెప్పుకోవాల్సి. కానీ trailer ఏం చేస్తుంది అంటే ఒక సస్పెన్స్ని ఎంగేజ్ చేస్తుంది. ప్రతి మూవీలో ఉండే ప్రతి trailer కూడా అదే, ఇది కూడా అదే చేస్తుంది. దీని మీద సపరేట్ అట్లుంది ఇట్లుంది అనేది చేయాల్సిన అవసరం ఏం లేదు. కొన్ని రియల్ ఫ్యాక్ట్స్ అయితే చూపించారు ఇక్కడ, రియల్గా జరుగుతున్నాయి అనేసి కూడా. తల్లిదండ్రులు ఎట్లా బాధపడుతున్నాయి దాని మీద కూడా, అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ బిడ్డ వేరే అన్నోన్ పర్సన్ని పెళ్లి చేసుకుంటే ఎట్లా బాధపడుతున్నాయి దాని మీద కూడా చాలా బాగా చూపించారు అన్నమాట అవి. ఇంకోటి ఏంటంటే మాత్రం నాకు కూడా ఒక అబ్జెక్షన్ ఏమొచ్చిందంటే మాత్రం దీంట్లో అబ్జెక్షన్ పాయింట్ ఏంటంటే 2 minutes 18 seconds కాడ నేను బీఫ్ తినను అనేసరికి అయితే బలవంతంగా నోట్లో కుక్కుతారు అనమాట. సో అది ఈ రియల్ ఫ్యాక్టా కాదా, అది కొంచెం ఓవర్ యాక్ట్ చేసిరా అనే దాని మీద మాట్లాడాల్సిందే. సో చూడాలి, దీని మీద పబ్లిక్ టాక్ అయితే కష్టం బై, మూవీ Review అయితే తీసుకొస్తాను. సో చూడాలి ఈ ముగ్గురు ఆడవాళ్ళ లైఫ్స్ ఎలా పడ్డది, ఏంది కథ అనే దాని మీద the Kerala ఏమంటారు Kerala Story 2 goes beyond అనే దాని మీద మనం చూడాలి. పబ్లిక్ టాక్ పోయి మేబీ రావచ్చు రాకపోవచ్చు, మోస్ట్ రివ్యూస్ అయితే కుదిరితే తీసుకొస్తాను. అండ్ ఇంకోటి అయితే పోయి ఎండింగ్ మాత్రం మరి దారుణము. బ్రాహ్మణ్ అమ్మాయికి ఇంత ఇది ఇంత అనేసి ఈ న్యూస్ అయితే నేను యాక్చువల్లీ చూసినాను అనుకోవచ్చు. మనం TV9 NTV కొన్ని న్యూస్ శాటిలైట్ ఛానల్స్ ఉన్నాయి కదా, పెద్ద న్యూస్ ఛానల్స్లో ఒక వీడియో అయితే వచ్చిండే. దాని తర్వాత ఏం చేస్తారా అంటే మాత్రం పోయి ఇక ఏమంటారు చెప్పదు, మీరు ఒకసారి మూవీలో నాకు చూడండి. అండ్ యా మూవీ కొంచెం కొన్ని డైలాగ్స్ అయితే చెప్పలేము అనుకోండి. సో ఇదనమాట మూవీ అయితే కొంచెం క్లోజ్ టు రియాలిటీ అన్నట్టే కనిపిస్తుంది. మూవీ ఎప్పుడు వస్తుంది? 27 ఫిబ్రవరి థియేటర్లకు వస్తుంది. కుదిరితే పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను, లేకపోతే రివ్యూ తీసుకొస్తాను. వెయిట్ అయితే చేయండి అనమాట. ఇది మా చాలా కాంట్రవర్షియల్ మూవీ trailer అనుకోవచ్చు. ఇదైతే మాత్రం కాంట్రవర్సీ లెక్క అయితే ఇప్పుడు వచ్చింది కాబట్టి కాంట్రవర్సీ అయితే ఈ వీక్ మొత్తం కూడా మూవీ రిలీజ్ అయినాక మళ్ళీ ఇంకో కాంట్రవర్సీ కూడా స్టార్ట్ అవుతుంది. దానికోసం చూసుకుంటూ కూర్చోవాలి ఇక అంతే. అండ్ ఇది స్టార్టింగ్ చెప్పుకోవాల్సిన డిస్క్లైమర్ అనమాట. ఇది నా రివ్యూ అండ్ నా ఒపీనియన్ అనమాట. ప్రతి మూవీ చేసే trailer చేసినట్టు ఇది కూడా చేసినాను అంతే, ఇంకేం లేదు భయ్. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.